నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే పక్కా పల్లెటూరు స్టైల్లోనే చికెన్ ప్రిపేర్ చేయబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి ఊర్లోనే ఎలా చేసుకుంటారో మరి ఆ విధంగా చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా ప్రిపేర్ చేద్దాము. ఎప్పుడు ఒకేలా కాకుండా చికెను ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసేద్దాం. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేను చూడండి, మనకి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయింది చికెన్ అయితే. చాలా టేస్టీగా వచ్చింది. ఈ విధంగా ప్రిపేర్ చేసిన మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం మరి ఏమేమి ఇంగ్రీడియంట్స్. ఇక్కడ నేనైతే ఒక కేజీ చికెన్ తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. దీనిలోనే ఏమీ వేసి కలిపి పక్కన పెట్టలేదండి, నార్మల్గా కడిగి పెట్టాము. ఇలా పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ముందుగా స్టవ్ వెలిగించుకున్నాను, ఆ బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసేసుకొని మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. నేనైతే ఇక్కడ ఆరేడు పావుల ఆయిల్ వేసాను, కేజీ కాబట్టి. మీరు ఎంత వేసుకోగలరో అంత వేసుకొని చేసుకోవచ్చండి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి చిన్న ముక్కలుగా పెట్టాను. ఒక పది పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఇలా వేసుకొని అలాగా పచ్చివాసన పోయే విధంగా ఉడికించుకుందాము. ఈ విధంగా కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఒకసారి కలిపేద్దాం అది కూడా. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మా మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకేలా కాకుండా ఇలా మార్చి చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు త్వరగా వేగిపోవాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతాయి. మరి అందుకనే ఒక మూడు నాలుగు స్పూన్లు సాల్ట్ వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. ఒకటిన్నర స్పూన్ పసుపు వేసాను. ఈ విధంగా కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా మసాలాలన్నీ ఇందులోనే వేసుకొని ఉడికించుకోవాలండి. ఒక చిటికడంతా జీలకర్ర పొడి వేసాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే చిటికడంతా మెంతిపొడి వేసాను. చికెన్లో మెంతిపొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. మెంతిపొడి అయితే మాత్రం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ప్రతి ఒక్కరు గమనించండి. ఒక స్పూనున్నర అయితే అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఇంట్లో రెడీ చేసిన మసాలాలండి, లవంగాలు, చెక్క, కొబ్బరి ఇవన్నీ వేసి చేశాను. ఈ మసాలాలు, అల్లం పేస్ట్ ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకొని మరి మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇలా చేసుకుంటే మాత్రం చక్కగా ఉంటుంది కర్రీ అయితే, టేస్ట్ అయితే మాత్రం అమోఘంగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఈ మసాలాన్ని వేగిన తర్వాత ఇప్పుడు చికెన్ అయితే వేస్తున్నాను. మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, చికెన్ అయితే వేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలిపేద్దాము. ఈ విధంగా ఇవన్నీ కలిపి కూడా చేసుకోవచ్చండి. ఇలాగా ఫ్రై లాగా ఉల్లిపాయలు ఫ్రై చేయకుండా ఈ చికెన్లోనే కలిపి కూడా ఉడికించుకోవచ్చు. అదొకసారి చేసి చూపిస్తాను, అలా కూడా చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా ఇప్పుడైతే ఇలా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మరి అంతా కలిపేసాను. కలిపిన తర్వాత ఉడికించుకుందాము. కొంచెం పుదీనా వేసాను. ఇప్పుడు ఒకసారి పుదీనా వేసినాక మూత పెట్టుకొని ఉడికించుకుందాము. మనకి చికెన్ అంతా రెడీ కావడానికి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుందండి. ఈ విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మనకి అడుగంటకుండా ఫ్లేవర్ మారిపోకుండా ఉంటుందన్నమాట. వెనక అమ్మమ్మలో నానమ్మల కాలంలో కూడా ఇలాగే చేసేవాళ్ళు. మరి అప్పట్లో రుచులు అలా ఉండేవి, ఏమి వేయకుండా చేయకున్నా. కానీ ఇప్పుడు ఒక రెండు మీడియం సైజ్ టమోటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము టమాటా ముక్కలు వేసినాక. అప్పట్లో అల్లం పేస్ట్ మాత్రమే వేసేసేవాళ్ళు, మసాలాలు కూడా తక్కువ అమ్మమ్మ నానమ్మల కాలంలోనే. మరి ఇప్పుడు మనకు అన్నీ వచ్చాయి కాబట్టి అది కొంచెం అది కొంచెం వేసుకొని చేసుకుంటున్నాము. కారం అయితే రెండున్నర స్పూన్లు కారం తీసుకున్నాను. మీ టేస్ట్కి తగినట్టు చూసి వేసుకోండి. కారం అయితే ఎంత తినగలరో అంత వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అయ్యి ఉడికిపోతుంది చికెను. ఈ విధంగా మూత పెట్టుకొని ఉడికించేసుకుందాము. మరి చాలా రుచిగా ఉంటుంది ఇది. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. చూడండి, అలా కలుపుకోవాలి. అడుగంటకుండా కలుపుతూనే ఉండాలండి. పక్క పక్కనే ఉండి చేసుకోవాలి. ఆదమరిసామంటే అడుగంటుతుంది. ఈ విషయాన్ని గమనించండి. చాలా రుచిగా వచ్చిందండి చికెన్ అయితే. ఎంత కలర్ఫుల్గా ఉందంటే అంత బాగుంది. మాకు మా నాన్నమ్మ చేసి పెట్టేదండి, ఇలాగ గుర్తుంది. ఇలా చేస్తూ ఉండేది. ఆవిడ ఇప్పుడు లేరు. మరి చాలా బాగా చేస్తుంది ఆవిడైతే వంటలు. వెనకటి రోజుల్లో అలా చేసేవాళ్ళు అన్నమాట. ఇక్కడ ఒక పెద్ద టమాటా సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోసుకుంటున్నాను. ఈ విధంగా పులుసు వేసుకున్నాను నేను. మరి ఇలా పులుసు వేసుకుంటే రుచిగా ఉంటుంది కూర అయితే. మరి మీరు ఎక్కువ మంది ఉన్నవారైతే, పలుసుగా తినాలనుకునేవారైతే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి. ఇది ఉడికిన తర్వాత మనకు దగ్గర అవుతుంది ఇంకా, అందుకని కొన్ని ఎక్కువ వాటర్ వేసుకుని ఉడికించుకోండి. మాకైతే ఇక ఈ పర్సన్ బట్టి నేను ఈ వాటర్ వేసాను. చింతపండు వాటరు సరిపోతుంది, దగ్గరకు అవుతుంది. ఒక స్పూన్ అంతా చికెన్ మసాలా వేస్తున్నాను. అలా వేసుకున్న తర్వాత కలుపుకుందాము. మనకు రెడీ అయిపోతుందండి చికెన్ అయితే. మనకి మనం పోసిన పులుసు కూడా ఉడికిపోతుంది, కర్రీ దగ్గర పడుతుంది. మనకి ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు ఇలాంటి ప్రాసెస్. మరి మనం అంత హైరాణ పడే పనే లేదు. ఇంట్లో ఉన్న మసాలాలతోనే అప్పటికప్పుడు రెడీ చేసుకొని చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లో ఉన్న మసాలాలతో చేసుకోవచ్చండి, అల్లం పేస్ట్ కానీ ఏదైనా సరే. మరి ఇలా సింపుల్గా చేసుకుంటే మాత్రం రుచి కూడా చాలా అమోఘంగా ఉంటుంది. లాస్ట్లో కసూరి మెంతి వేసాను. ఈ కసూరి మెంతి అయితే మాత్రం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే మెంతి పొడి వేసుకునే పని అయితే కసూరి మెంతి తగ్గించి వేసుకోండి. మెంతి పొడి వేయలేదు అంటే కసూరి మెంతి నార్మల్గా వేసుకుంటే సరిపోతుంది. స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. మరి అప్పట్లో ఇవన్నీ లేవు కదా అనుకోవచ్చు మీరు. అప్పటికప్పుడే ఇప్పటిదిప్పుడే ఆ విధంగా ప్రాసెస్ చేసుకుంటూ వేసుకుంటూ వచ్చానండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసాను. వాళ్ళ స్టైల్లోనే మసాలాలు వేసి కొంచెం తక్కువ మసాలాలతో చేశాను. మరి కర్రీ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. రుచి అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. కర్రీ మనకు రెడీ అయిపోయింది. చపాతీ, రోటీ, పుల్కా, దోశ అలా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంది. మనకు దగ్గరగా అయిపోయింది. ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, మన కర్రీ రెడీ అయిపోయిందని అర్థం అండి. మరి ఆనాటి కాలం అమ్మమ్మలు నానమ్మలు చేసిన వంటలు గుర్తు చేసుకుంటూ మరి ఇలా చేసుకొని తినడానికి ట్రై చేయండి. మరి మన పెద్దవారిని కూడా గుర్తు చేసుకుంటూ మనం ఎప్పటికీ కూడా మర్చిపోకుండా ఉండాలి అంటే వారు చేసిన వంటలే కానీ వారు ఏమైనా సరే గుర్తుంచుకొని జ్ఞాపకాలతో ఇలా చేసుకుంటూ తింటూ ఉండాలి. మనకి ఆరోగ్యం మహాభాగ్యం అని అంటూ ఉంటారుగా పెద్దలు. ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి. ఎంతో గుమగుమలాడే పల్లెటూరు స్టైల్లో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.